గ్రీన్ హోమ్స్ అండి, 15 acres DTCP and RERA approved layout, నేనున్న ప్లేస్. సో ఈ వెంచర్లో సైట్ విజిట్స్ని హ్యాండిల్ చేయలేని పరిస్థితి ఉందండి ఈ రోజున. మీరు చూస్తున్నారు కదా వెహికల్స్ ఎన్ని ఉన్నాయో. టైం 5:05 అవుతూ ఉంది, కానీ క్లయింట్స్ ఇంకా విజిట్ చేస్తూనే ఉన్నారు. మార్నింగ్ నుంచి ఇదే పరిస్థితి. ఆఫ్టర్నూన్ మాకు కొంచెం గ్యాప్ దొరికింది, లంచ్ చేయడానికి టైం దొరికింది. సో ఎందుకు ఇంత heavy heavy demand? Last 2 weeks back వరకు కూడా అసలు ఇక్కడ మార్కెట్లే లేదనుకున్నాం. ఎందుకు అంటే ఎఫ్సిడిఏ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ఏరియాకి చాలా నియర్గా ఉంది ఈ వెంచర్. అలాగే గవర్నమెంట్ వైపు నుంచి వస్తున్న అనౌన్స్మెంట్స్ని ఇప్పుడు పబ్లిక్ నమ్ముతూ ఉన్నారు. ఫ్యూచర్ సిటీ మీద నమ్మకాలు వస్తూ ఉన్నాయి. సో మేము ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ఏరియాకి పక్కకే ఉన్నాం. దానికి మించి ఇంకేముందంటే, 330 feet radial road వస్తూ ఉంది కదా, ఆ రేడియల్ రోడ్డుకు కూడా మేము పక్కకే ఉన్నాం. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, శ్రీశైలం హైవేకి అలాగే రీజనల్ రింగ్ రోడ్డుకు కూడా చాలా నియర్గా ఉన్న వెంచర్ మాది. వీటన్నిటికీ మించి 15 ఏకర్స్ టోటల్గా డెవలప్ చేయటమే కాకుండా ఒక రిసార్ట్ కూడా డెవలప్ చేశాం. 1 acre of resort, six bedroom club house ఉంది. Indoor games, outdoor games, swimming pool, party area, projector area, lawn, ఇలా అన్ని, బాక్స్ క్రికెట్, ఇలా చాలా ప్రొవైడ్ చేస్తూ ఉన్నాం. సో నేను ఒకటే చెప్తున్నానండి, ఈ సరౌండింగ్స్లో కడ్తాల్ కావచ్చు, ఆమంగల్ కావచ్చు, ఇలాంటి వెంచర్ ఎక్కడైనా ఉందేమో మీరు చెక్ చేసుకోండి. నాకు తెలిసి అయితే లేదు. పైగా ఈ ప్రైజ్లో ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చే వెంచర్ ఎక్కడా లేదండి. సో నేను ఒకటే చెప్తున్నాను, ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ఏరియాలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారా? అన్ని వెంచర్స్ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మా వెంచర్కి రండి. The best price మేము ఇస్తాం, that two ఇలాంటి డెవలప్మెంట్స్తో, ఒక రిసార్ట్ ఫెసిలిటీతో. అంతకు మించి ఏముందంటారా? అంతకు మించి ఏముందంటే, మీరు వీకెండ్ హోమ్ కన్స్ట్రక్ట్ చేసుకుంటే మంత్లీ 30,000 మేం పే చేస్తాం. వర్ధన్ డెవలపర్స్ పే చేస్తుంది. మీకు హై రిటర్న్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్, అలాగే మీ ఫ్యామిలీ టైం స్పెండ్ చేయడానికి ఒక resort, monthly passive income Vardhan developers మీకోసం అందిస్తుంది. సో ఈ ఫెసిలిటీని, ఈ ఆపర్చునిటీని ఉపయోగించుకోండి. అలాగే ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ ఏరియా అనేది నెక్స్ట్ గ్లోబల్ ఫేస్ ఆఫ్ హైదరాబాద్ అండి. ఇన్నర్ రింగ్ రోడ్ మిస్ అయ్యారా? అవుటర్ రింగ్ రోడ్ కూడా మిస్ అయ్యి ఉంటారు. ఎయిర్పోర్ట్ మిస్ అయ్యి ఉంటారు. మహేశ్వరం, తుక్కుగూడ అన్నీ మిస్ అయిపోయారు. ఇప్పుడు కూడా మిస్ అవుతారా? మిస్ అవుతానంటే మీ ఇష్టం. లేదు, ఈ ఆపర్చునిటీని గ్రాబ్ చేసుకుంటానంటే Vardhan Developers is there to help you out. So please reach out.